రైతులకు నమస్కారం. మన రైతు మన సలహాల కార్యక్రమానికి స్వాగతం. నా పేరు bhusankar, coromandel క్రాప్ అడ్వైజర్ని. ఈరోజు మనతో పాటు డాక్టర్ ఐ.వి.శ్రీనివాస రెడ్డి గారు వచ్చారు. వారు Professor Jayashankar agriculture యూనివర్సిటీకి హెడ్గా ఉన్నారు, అలాగే ప్రొఫెసర్గా ఉన్నారు, హార్టికల్చర్ విభాగం హెడ్గా ఉన్నారు. అంతేకాకుండా వారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో మంచి రైతుల రైతుల పట్ల మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్రపతి ద్వారా ఉత్తమ సైంటిస్టుగా అవార్డు కూడా తీసుకున్నారు. డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు మన మిరప రైతుల కోసం, ఏపీ, తెలంగాణ మరియు కర్ణాటక రైతుల కోసం ఈరోజు మనతో ఉన్నారు. వారి యొక్క విలువైన సమాచారం, సలహాలు మనం వారితో తీసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీ యొక్క అనుభవం చాలా గొప్పది. చాలామంది రైతులు మిమ్మల్ని అభిమానిస్తుంటారు. ముఖ్యంగా తెలంగాణ రైతులు చాలా మిమ్మల్ని అభిమానిస్తుంటారు. అయితే ఈరోజు మన రైతు మన సలహాల కార్యక్రమానికి మీరు ఇచ్చేసి మిరప రైతులకు మీ విలువైన సమాచారం చాలా అవసరం. సో మొట్టమొదటిగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మిరప పైన కొన్ని ప్రశ్నలు మీతో అడగాలనుకున్నాను సార్. సో మొదటిది, ఇప్పుడు దాదాపు ఒకటిన్నర నెల మనకు మిరప పంట ఆలస్యమైంది. దానివల్ల ఎటువంటి సమస్యలు వస్తాయి?
ముఖ్యంగా మిరప పంటను ఆలస్యంగా నాటుకున్నట్లయితే రాబోయే కాలంలో ముఖ్యంగా పూత వచ్చే సమయము తగ్గిపోతుంది. ఫిబ్రవరి, మార్చి మాసాల్లో వేడి లేదా ఉష్ణోగ్రత పెరిగినట్లయితే పూత ఎక్కువగా రాలిపోతుంది. తద్వారా దిగుబడి తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఉష్ణోగ్రతలు పెరగకొంది ఈ యొక్క చీడపీడలు, పురుగులు, తెగుళ్ళ సమస్య కూడా పెరుగుతుంది. పంట ఆలస్యంగా వేయటం వల్ల ఈ చీడపీడల సమస్య పెరగటం వల్ల రాబోయే కాలంలో దిగుబడులు తగ్గే అవకాశం కూడా ఉంది.
ఒకవేళ రైతులు ఎటువంటి చర్యలు చేపడితే ఆశించిన దిగుబడి తీసుకోవచ్చా సార్?
ముఖ్యంగా ఇలా ఆలస్యంగా పంటలు వేసినప్పుడు వివిధ రకాల యాజమాన్య చర్యలు, అంటే వాతావరణానికి అనుకూలంగా ఒకవేళ బెట్టకు గురైనా లేదా అధిక వర్షాలు కురిసినా అలాంటి సమయాల్లో పైపాటుగా కొన్ని పోషకాలని పిచికారీ చేయటం ద్వారా ఈ యొక్క వేగంగా పంట పెరుగుదలను పెంపొందించడం, అదేవిధంగా పూత సమయంలో పూత రాలిపోకుండా ఉండటానికి కావలసిన పోషకాలను పిచికారీ చేసుకోవడం ద్వారా ఆ దిగుబడిని యథాతథంగా కొనసాగించవచ్చు.
Right sir. అయితే ఒక క్వశ్చన్ ఏమిటంటే సార్, గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం మిరపలో బేడిగా మరియు కాశ్మీర్ రకానికి మంచి దిగుబడి రాబడి ఉంది. మిగతా మనం సాధారణంగా మన లోకల్ రైతులు వాడేటువంటి పదమూడు ముప్పై నలభై ఒకటి మరియు తేజస్విని, యశస్విని రకాలకు అంత దిగు అంత ధర లేదు. మళ్ళీ మన రైతులు కూడా బేడిగ లాంటి రకాలను వాడచ్చు కదా సార్?
ముఖ్యంగా బ్యాడ్గి లేదా కాశ్మీరీ లాంటి రకాలకు ఈ వాతావరణం కొంచెం అనుకూలంగా ఉండదు. అదేవిధంగా ఒకళ్ళిద్దరు రైతులు ఈ ప్రాంతంలో వేసి వాడు ఆ సమయంలో నష్టపోవడం వల్ల, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ తేజస్విని, యశస్విని లాంటి రకాలతో ఎక్కువ దిగుబడులు సాధించి కొంచెం లాభాలు పొందుతున్నారు కాబట్టి రైతులు వాటిపైన మక్కువ చూపట్లేదు. కేవలం ఈ ప్రాంతానికి ఈ రకాలే అనుకూలం అని చెప్పి ఈ రకాలని ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారనమాట.
రైట్ సార్. ఇంకొక సమస్య ఏమిటంటే మిరపలో సాధారణంగా గడ్డి మందులు, కలుపు మందులు వాడట్లేదు సార్. మామూలుగా యూనివర్సిటీ ప్రకారం పెండి మిథాలిన్ సూచిస్తున్నారు. అయినప్పటికీ కూడా మిరప రైతులు నా ముఖ్యంగా నారు నాటే మిరప రైతులు ఎందుకు పెండి మిథాలిన్ వాడట్లేదు?
మామూలుగా అయితే మిరప నాటిన ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లోపు పెండిమిథాలిన్ మందు ఆరు మిల్లీ లీటర్లను లీటర్ నీటికి చొప్పున కలిపి మొక్కపై పడకుండా సాళ్ళ మధ్యలో పిచికారీ చేసుకుంటే కలుపు నివారించుకోవచ్చు. అయితే ఇది కొంచెం రైతులకి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు కేవలం విత్తనం ద్వారా నాటేటప్పుడు మాత్రమే ఈ పెండిమిథాలిన్ వినియోగించవచ్చేమో అనుకొని ఇక్కడ వినియోగించట్లేదు. దానివల్ల ఏంటంటే ఎక్కువగా కలుపు సమస్య పెరిగిపోయి తద్వారా పురుగులు తెగులు కూడా అధికంగా వస్తున్నాయండి. అదేవిధంగా ఒకవేళ కాదు, ఇలా కాదు, ఇంకా కలుపు నివారించుకోవడానికి ఇంకా మార్గాలు ఏంటంటే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత గొర్రు లేదా గుంటకతో పైపాటు చేసుకున్నట్లయితే కూడా ఈ యొక్క కలుపుని నివారించుకోవచ్చు. అయితే ఆ ఇరవై ఇరవై ఐదు రోజుల సమయంలో సర్వసాధారణంగా ఏమవుతుందంటే ఈ అధికంగా వర్షాలు కురిసినప్పుడు గొర్రు గుంటక ఆ పొలంలో అనేది తిరగటం కష్టంగా ఉంది. అలాంటి సమయంలో కూడా ఏంటంటే ఈ యొక్క ప్రొపాజాక్వైల్ మందుని ఒక రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే కలుపుని ఆ సమయంలో కూడా నివారించుకోవచ్చు.
తర్వాత ఈ మిరపలో మామూలుగా నత్రజని, భాస్వరం, పొటాషియం ప్రధాన పోషకాలు సాధారణ రికమెండేషన్ ఎంత సార్?
సర్వసాధారణంగా వర్షాధారంగా సాగు చేసే పంటకైతే మూడు వందల కిలోల నత్రజని, అదేవిధంగా అరవై కిలోల భాస్వరము, అదేవిధంగా నూట ఇరవై కిలోల పొటాష్ ఎరువులు అవసరం ఎకరాకు.
ఎకరాకు.
అదేవిధంగా ఒకవేళ ఎవరైనా రైతులు ఎక్కువగా అంటే వర్షాధారంగా కాకుండా నీటి వసతి ఉన్నట్లయితే అలాంటి రైతులు ఐదు వందల కిలోల నత్రజని, అదేవిధంగా అరవై కిలోల భాస్వరము, అదేవిధంగా నూట ఇరవై కిలోల పొటాష్ అనేది ఒక హెక్టార్కి నిర్ధారించబడిందండి. దాన్ని బట్టి అదేవిధంగా నేలలో భాస్వరము వీటి మోతాదుని బట్టి కూడా, అంటే మట్టి పరీక్షను బట్టి కూడా తదనుగుణంగా రైతులు వేసుకోవాల్సిందిగా సూచిస్తున్నామండి.
అయితే రైతుల అనుభవాన్ని కొద్దిగా చూసాం సార్. వాళ్ళు నాలుగు సార్లు భాస్వరపు ఎరువులను వాడుతున్నారు.
దాదాపుగా నూట ఇరవై రోజుల వరకు పైరులో కూడా భాస్వరపు ఎరువులు వాడుతున్నారు. అలా వాడితే ఏమైనా ప్రయోజనం ఉందా?
సర్వసాధారణంగా మన పరిశోధనా ఫలితాల ప్రకారం ఏంటంటే భాస్వరం ఎరువుని ఆఖరి దుక్కులోనే వేసుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. భాస్వరం ఆఖరి దుక్కిలో సుమారుగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో అయితే ఒక మూడు బస్తాలు అంటే నూట యాభై కిలోలు ఒక ఎకరాకు వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఆ తర్వాత దశలో భాస్వరం పైపాటుగా వాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ రైతులు వేస్తున్నట్లయితే, అంటే వివిధ రకాల కాంప్లెక్స్ రూపంలో వేసుకుంటున్నట్లయితే దానివల్ల భాస్వరం మోతాదు నేలలో పెరిగిపోయి అది గడ్డగట్టి నేలలో ఎక్కువగా గడ్డగట్టి పోతుంది. దానివల్ల నేల రాబోయే కాలంలో కొంచెం కొంచెం చౌడుగా మారిపోయే అవకాశం కూడా ఉంది.
చాలా విలువైన సమాచారం చెప్పారు సార్. అయితే ఇప్పుడు ఈ భాస్వరపు ఎరువులు నేలలో ఇరుక్కొని పోతాయి కదా, వీటి నుంచి నేలను కాపాడడానికి ఏమైనా సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు ఏమైనా సహాయపడతాయా?
అవునండి, తప్పనిసరిగా మనం ప్రతి సంవత్సరం చేయాల్సింది ఏంటంటే తప్పనిసరిగా సేంద్రియ ఎరువులు అంటే పశువుల ఎరువు కానీ, వానపాముల ఎరువు కానీ, లేదా మనకి బయట మార్కెట్లో లభ్యమయ్యే వివిధ రకాల సిటీ కంపోస్టులు కానీ వేసుకున్నట్లయితే నేల గుల్లబారటం, అందులో ఏమన్నా ఈ యొక్క సూక్ష్మ జీవులు ఉన్నట్లయితే అవి భాస్వరాన్ని కరిగించడం జరుగుతుంది. ఒకవేళ అలా కాదు అనుకుంటే డైరెక్ట్గా మనకి జీవన ఎరువులు అయినటువంటి పాస్పో బ్యాక్టీరియా లేదా ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఉంటుంది. దాన్ని మనం పొలంలో పశువుల ఎరువుతో కలిపి వేసుకోగలిగినట్లయితే ఈ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా భూమిలో ఎక్కడైనా భాస్వరం గడ్డకట్టి ఉంటే దాన్ని కరిగించి మిరప మొక్క వేరు వ్యవస్థకు అందిస్తుంది. తద్వారా మిరప వేగంగా పెరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఈ చౌడు ప్రభావం కూడా తగ్గే అవకాశం ఉందండి, దిగుబడి పెరుగుతుందండి.
దిగుబడి కూడా మంచి దిగుబడి అయితే సాధారణంగా రైతులు పొటాషియం తక్కువ వాడుతుంటారు సార్. ఆ పొటాషియం తక్కువ వాడితే ఆ యొక్క దిగుబడి పైన ఏమైనా ప్రభావం చూపెడుతుందా?
తప్పనిసరిగా అండి. పొటాషియం ఏంటంటే ఒకటి ఎక్కువ దిగుబడి రావడానికి ఉపయోగపడుతుంది. దిగుబడి కన్నా కూడా ఈ యొక్క మిరప పంట నాణ్యత పెంచడానికి పొటాషియం బాగా ఉపయోగపడుతుంది. సో మిరప పంటలో రంగు రావాలన్నా, అదేవిధంగా ఎక్కువ దిగుబడి కావాలన్నా, అదేవిధంగా బెట్ట లాంటి పరిస్థితులు తట్టుకోవాలన్నా కూడా ఈ యొక్క పొటాషియం అనేది మిరపకు తప్పనిసరిగా అవసరం. సో రైతు సోదరులకు అవగాహన లేక నత్రజని ఎక్కువగాను పొటాష్ తక్కువగాను వేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ పంట పురుగులు తెగుళ్ళకి బాగా అనుకూలంగా మెత్తగా తయారైపోతుంది. అదే పొటాష్ మనం సూచించిన మోతాదులో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఒక హెక్టార్కి నూట ఇరవై కిలో చొప్పున కానీ వేసుకోగలిగినట్లయితే మంచి దిగుబడులు, మంచి నాణ్యమైన మిరప దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది.
సార్.
అయితే సూక్ష్మ పోషకాల ప్రాముఖ్యత కూడా ఉంది కదా సార్. అయితే రైతులు దాదాపుగా చాలా తక్కువ మంది సూక్ష్మ పోషకాలపైన అవగాహన ఉంది. మిరప పంటకు కొన్ని ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు చెప్పండి సార్. అవి
ముఖ్యంగా ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, మనం అన్నం తినేటప్పుడు లేదా కూరల్లో లేదా పెరుగన్నంలో ఉప్పు తక్కువైతే ఆ ఆహారం ఎలా ఉంటుందో, అదేవిధంగా మిరప పంటలో ఎరువులు వేసినప్పుడు సూక్ష్మ ధాతువులు లేదా సూక్ష్మ పోషకాలు వేయకపోతే కూడా ఈ యొక్క దిగుబడి మీద గణనీయమైన ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఇది చలికాల పంట. ఈ చలికాలంలో జింకు లోపం అనేది మిరపలో తప్పనిసరిగా కనిపిస్తుంది. ఈ జింకు లోపం వచ్చినప్పుడు ఆకులు చిన్నవిగా రావటం, దగ్గరగా కుచ్చుకుచ్చుగా తయారవటం, అదేవిధంగా పెలుసుగా మారిపోవటం, ఏ ఎరువులు ముఖ్యంగా యూరియా లాంటి ఎరువు వేసినప్పుడు మొక్క ఎలాంటి ప్రభావం చూపించకపోవటం, ఇవి ఆ యొక్క జింకు లోప లక్షణాలు. అదేవిధంగా జింకుతో పాటు బోరాన్ లోపం కూడా కలుగుతూ ఉంటుంది. ఈ బోరాన్ లోపం వచ్చినప్పుడు చిట్టాకులు రావటం, అదేవిధంగా ఆకులు పైకి ముడుచుకొని పడవలాగా తయారవుతూ ఉంటాయి అన్నమాట. ఇవి బోరాన్ లక్షణం. ఈ బోరాన్ లోప లక్షణం ఉన్నప్పుడు పూత అనేది బాగా రాలిపోతుంది. అదేవిధంగా ఎక్కువ పూత రాదు, పిందె కట్టదు కూడా అనమాట. అదేవిధంగా ఇంకా ఇతర సూక్ష్మ పోషకాలు కాపర్ అని, మ్యాంగనీస్ అని ఇలాంటి అనేక రకాల సూక్ష్మ పోషకాలు కూడా మిరప పంటకు అవసరము. సో ముఖ్యంగా ఇది చలికాల పంట కాబట్టి ఏదైనా ఒక సూక్ష్మ పోషక మిశ్రమం మనకు మార్కెట్లో లభ్యమయ్యే అన్ని రకాల సూక్ష్మ పోషకాలు, నాలుగు లేదా ఆరు రకాల సూక్ష్మ పోషకాలు ఉన్న మిశ్రమం ఒక ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని నవంబర్ మాసం, డిసెంబర్ మాసం, జనవరి మాసం ఈ మూడు సార్లు కూడా మూడు మాసాల్లో మూడు సార్లు నెలకు ఒకసారి పిచికారీ చేసుకున్నట్లయితే ఆ పంటలో ఎలాంటి సూక్ష్మ పోషక లోపం అనేది రాకుండా ఉంటుంది, దిగుబడులు బాగా పెరుగుతాయండి.
గత మూడు సంవత్సరాల నుంచి చాలామంది రైతులు వాళ్ళ పెట్టుబడి పెరగడానికి కానీ ముఖ్య ప్రధాన కారణం ఏమిటంటే నల్ల తామర పురుగు. సో నల్ల తామర పురుగు యొక్క యాజమాన్యం గురించి ఏమైనా మా రైతులకు చెప్తారు సార్?
ముఖ్యంగా ఇక్కడ తామర పురుగు, నల్ల తామర పురుగులు ఇవి రెండు కూడా మిరప పంట నాటిన దగ్గర నుంచి మనం గమనిస్తూ ఉంటున్నాం. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే ముందుగా నారుమడి దగ్గర నుంచే మనం దీనికి యాజమాన్య చర్యలు పాటించాలి. సో దానికోసం ఏంటంటే ఈ నల్ల తామర పురుగు కానీ తామర పురుగు కానీ రాకుండా ముందుగా విత్తన శుద్ధి దగ్గర లేదా నారు పీకి నాటుకునేటప్పుడే నారు పెట్టడానికి ఒక వారం ముందు ఒక ఎనభై గ్రాములు సెంటు నారు మడికి ఎనభై గ్రాములు పిప్రోనిల్ గుళికలు అనేవి వేసుకోవాలి. అవి వేసుకున్నట్లయితే ప్రధాన పొలంలో పదిహేను రోజుల వరకు ఈ నల్ల తామర పురుగు కానీ తామర పురుగు కానీ రాకుండా ఉంటుంది. అదేవిధంగా నాటిన పదిహేను రోజులకి నలభై ఐదు రోజులకి కూడా ఒక ఎనిమిది కిలోలు ఈ పిప్రోనిల్ గుళికలు కానీ వేసుకున్నట్లయితే తామర పురుగులతో పాటు ఇతర రసం పీల్చే పురుగుల ఉధృతి కూడా పొలంలో లేకుండా ఉంటుంది. ఇవి కాకుండా అసలు తామర పురుగు ఉందా లేదా అనేది గుర్తించాలి. దానికోసం ఏంటంటే పొలంలో అక్కడక్కడ కనీసం ఒక ఐదు నీలిరంగు ఈ జిగురు అట్టలు పెట్టుకున్నట్లయితే ఈ తామర పురుగు ఆ నీలి రంగుకి ఆకర్షితమై దానికి అతుక్కొని ఉంటుంది. దాన్ని బట్టి మనం నల్ల తామర పురుగు మన పొలంలో ఉంది లేదా తామర పురుగు ఉంది అనేది గుర్తించవచ్చు. ఒకవేళ ఈ ఉధృతి బాగా ఎక్కువ ఉంది అంటే ఒక ఆ జిగురు అట్టలో పది పదిహేను పురుగులు కానీ కనిపించినాయి అంటే వెంటనే తామర పురుగులకి కావాల్సిన మందులు పిచికారీ చేసుకోవచ్చు. ఆ మందుల విషయానికి వచ్చినట్లయితే తప్పనిసరిగా ఏంటంటే పిప్రోనిల్ అనే మందు ఉంటుంది మార్కెట్లో, దాన్ని ఒక రెండు మిల్లీ లీటర్లు కానీ, లేదా స్పైనిటోరియం అనే మందు ఉంటుంది, దాన్ని ఒక మిల్లీ లీటర్ కానీ, లేదా ఇమిడాక్లోప్రిడ్ అనే మందు ఉంటుంది, దాన్ని సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్లు కానీ, లేదా ఇమామెక్టిన్ బెంజోయిట్ అనే మందు ఉంటుంది, దాన్ని సున్నా పాయింట్ నాలుగు గ్రాములు కానీ, ఇలా ఈ మందుల్ని మార్చి మార్చి కానీ ఒకటి లేదా రెండు సార్లు వరుసగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తామర పురుగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే ఈ మందులు కేవలం తామర పురుగులనే చంపుతాయి, వాటిని గుడ్లను చంపవు. కాబట్టి మార్కెట్లో లభ్యమయ్యే ఏదైనా వేప నూనె పదిహేను వందలు పీపీఎం కలిగిన వేప నూనె అయితే ఐదు మిల్లీ లీటర్ లీటర్తో పాటు కలిపి పురుగు మందుతో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే తామర పురుగుని వాటి గుడ్ల దశలను కూడా ఒకేసారి నివారించుకోవడం వల్ల మరలా దాని ఉధృతి పెరగకుండా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా అక్కడక్కడ తోటలో ఒక వరుస బంతి పూలు నాటుకున్నట్లయితే ఆ బంతి పూలని తామర పురుగులు బాగా ఆకర్షితమవుతాయి. సో కాబట్టి మనం వెంటనే కూడా తామర పురుగులు ఉన్నాయా లేవా అనేది బంతి పురుగుల ద్వారా కూడా గుర్తించవచ్చు. వాటి ఉధృతి మిరప పంట మీద తగ్గించుకోవచ్చు.
చాలా మంచి విషయాలు చెప్పారు సార్. చివరిగా అంటే మీరు చాలా విషయాలు గమనించి ఉంటారు, మార్కెట్లో డీలర్లు ఉన్నారు, అలాగే కోరమండల్ mygromor కేంద్రాలు ఉన్నాయి. మీ మీరు గమనించింటారు, మా mygromor కేంద్రాలు ఎలా రైతులకు సేవ చేస్తున్నాయి సార్?
ఇక్కడ డీలర్స్ మన గ్రోమోర్ విషయానికి వచ్చినట్లయితే డీలర్లు కూడా కొంతమంది చాలామంది మంచి నాణ్యమైన మందుల్ని లాభాలు తక్కువ చూసుకొని ఇస్తుంటారు. కానీ ఎక్కువ మంది డీలర్లు కొంచెం లాభాపేక్షతో సరైన మందులు లేదా వాళ్ళకి అవగాహన లేక కూడా సరైన మందులు ఇవ్వలేకపోతున్నారు. అదే మన గ్రోమోర్లో అయితే శిక్షణ పొందిన ఉద్యోగులు ఉంటారు కాబట్టి వాళ్ళు లాభం కోసం కాకుండా పంట మీద ఈ పురుగులు తెగుళ్ళు లేదా యాజమాన్య చర్యలు సరిగా చేపట్టడానికి అవసరమైన మందులు ఇస్తున్నారు. సో ప్రతి ప్రదేశంలో ఈ mygromor ఉండటం వల్ల ఎక్కువ మంది రైతులు లేదా మనగో mygromor ఉద్యోగస్తులందరూ కూడా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పొలాలను సందర్శించి వాళ్ళకి సలహాలు ఇస్తూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నట్టుగా చెప్తుంటారు రైతు సోదరులు. కాబట్టి మన గ్రోమోర్ సేవలు రైతులకి బాగానే అందుతున్నాయి డీలర్లతో పోలిస్తే.
మీరు రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్రపతి ద్వారా ఒక ఉత్తమమైన శాస్త్రవేత్తగా అవార్డు తీసుకున్నారు కదా, ఆ అనుభవాన్ని కొద్దిగా పంచుకుంటారా?
నేను రెండు వేల ఏడులో వ్యవసాయ కళాశాల అశ్వారావుపేటలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను. దాదాపు పది సంవత్సరాలు పనిచేసిన తర్వాత అంటే రెండు వేల పదిహేడులో జిల్లా ఉత్తమ వ్యవసాయ శాస్త్రవేత్తగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీ ఉత్తమ అధ్యాపకుడిగా అవార్డును పొందాను. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది వచ్చేటప్పటికే జాతీయ స్థాయిలో ఉత్తమ అధికారిగా రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి చేతుల మీదుగా ఆ అవార్డును తీసుకున్నాను. ఇది రైతుల సేవలో చేస్తున్న నా యొక్క పనికి ఒక గుర్తుగా భావిస్తున్నాను, ఒక సంతోషకరమైన మెమరీగా భావిస్తున్నాను.
చాలా సంతోషం. ఈ మధ్య వ్యవసాయం అనేది చాలా ప్రాముఖ్యత అని చెప్పేసి యువత గుర్తిస్తుంది. అలాగే చదువుకున్న యువత గుర్తిస్తుంది, IT employees కూడా గుర్తిస్తున్నారు. వాళ్ళు తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి వ్యవసాయానికి వస్తున్నారు. వాళ్ళు కొత్తగా వ్యవసాయం చేసేటువంటి ఈ యువతకు మీరు ఇచ్చే విలువైన సలహా ఏం సార్?
ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఈ ప్రసార మాధ్యమాల విలువ, ప్రసార మాధ్యమాల ప్రచారం వల్ల ఎక్కువ మంది వారు తింటున్న ఆహారం గురించి ఆలోచిస్తే ఆహారం కన్నా ఈ యొక్క పురుగు మందుల అవశేషాలతో కూడిన ఆహారం ఎక్కువగా తీసుకుంటున్నారు. సో వాటిని చూసి చాలామంది రియలైజ్ అయ్యి మనం ఇలాంటి పాడైపోయినా లేదా అవశేషాలు ఉన్న ఆహారాన్ని ఎక్కువ తీసుకుంటున్నాము, సో దీన్ని నుంచి మనం ఎలా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యంగా కరోనా సమయం దగ్గర నుంచి చాలామంది ఔత్సాహిక యువకులు, చదువుకున్న వారు వ్యవసాయం రంగం వైపు మళ్ళుతున్నారు. ఇక్కడ మనం మామూలు రైతులతో పోలిస్తే చదువుకున్నవారు, యువకులు వ్యవసాయ రంగంలోకి వస్తే ఈ యొక్క వ్యవసాయ రంగక రంగ ఉత్పాదకత పెంచే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ అనేది వ్యవసాయ రంగంపై ఉన్న అవగాహన బాగా పెంపొందించుకొని నూతన యాజమాన్య పద్ధతులు, శాస్త్రీయ పద్ధతులు బాగా తెలుసుకోగలుగుతారు. వాటిని పొలంలో కానీ ప్రయోగించగలిగితే రాబోయే కాలంలో ఈ దిగుబడులు గణనీయంగా పెరగడానికి చాలా అవకాశం ఉంది. అదేవిధంగా వారందరి కోసం కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కానీ లేదా ఇతర వివిధ రకాల ఎన్జిఓ సంఘాలు కానీ చిన్న చిన్న శిక్షణా కార్యక్రమాలు కూడా ఇస్తున్నాయి. ఏ విధంగా ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగ్ చేయాలి, అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం చేయాలి, ఇలాంటి వాటన్నిటి మీద శిక్షణలు ఇస్తున్నారు. ఆ శిక్షణ ఒకటి రెండు సార్లు అటెండ్ అయ్యి వాళ్ళు కానీ వాళ్ళ వ్యవసాయ క్షేత్రాల్లో కొత్త కొత్త ప్రయోగాలు చేసినట్లయితే మంచి దిగుబడులు సాధించి భారతదేశాన్ని ఒక మన ప్రపంచ పటంలోనే ఒక ఉత్తమ స్థానంలో పెంపొందించగలరని నేను ఆశిస్తున్నాను.
చాలా ధన్యవాదాలు సార్.
మీ విలువైన సమయాన్ని, మీ అనుభవాన్ని మన రైతు మన సలహాల కార్యక్రమాన్ని కేటాయించి మా రైతులందరికీ విలువైన సమాచారం అందించినందుకు ధన్యవాదాలు సార్గా.
ధన్యవాదాలు సార్.
మనకు అంటే తెలంగాణకు మరియు ఆంధ్రప్రదేశ్కు, కర్ణాటక రైతుకు, తమిళనాడు రైతుకు, మిరప రైతుకు డాక్టర్ ఐ.వి.శ్రీనివాస రెడ్డి గారి విలువైన సలహాలు మీరు విన్నారు. వారి సలహాలను పాటించి మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.